ఈ egg masala ఒక్కసారి చేస్తే చాలు, మళ్ళీ మళ్ళీ ఇదే స్టైల్లో చేయమంటారు, అంత టేస్టీగా ఉంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన వీడియో చూడడం ఫస్ట్ టైమా అయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సడన్గా బయటికి వెళ్ళి వచ్చినప్పుడైనా లేదా వెజిటేబుల్స్ తిని బోర్ కొట్టినప్పుడైనా ఇంట్లో ఉన్న ఎగ్స్తోని ఈ కర్రీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఎగ్స్ కూడా మనకి హెల్తీ కాబట్టి దానికి కొంచెం మసాలా యాడ్ చేస్తే టేస్టీ ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ కోసం ఫస్ట్ నేను ఇక్కడ ఎగ్స్ బాయిల్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఎయిట్ ఎగ్స్ వరకు తీసుకున్నాను. మీ ఇష్టం, మీ ఇంట్లో ఉన్న మెంబర్స్ క్వాంటిటీని బట్టి ఎగ్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని నీట్గా వాష్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మసాలా కర్రీ కోసం కొంచెం నిమ్మకాయ సైజుకి చిన్న సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుంటున్నాను. నెక్స్ట్ నేను ఇక్కడ త్రీ ఆనియన్స్ వరకు తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఎగ్స్ అనేవి బాయిల్ అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత ఇక్కడ నేను గ్రేవీ కోసం ఒక టూ టమాటోస్ తీసుకొని ఇలా కట్ చేసుకొని దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా మరీ ఫైన్ పేస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని దాంట్లోకి కొన్ని పల్లీలు, కొన్ని ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
థిక్ గ్రేవీ కోసం మాత్రమే కాబట్టి కొన్ని వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న నల్ల కొబ్బరి వేసుకోవాలి. ఈ నల్ల కొబ్బరి ఇలా ఎందుకుంది అంటే నేను దీన్ని ముందే స్టవ్ పైన కొంచెం కాల్చి పెట్టాను అనమాట, అందుకే అలా ఉన్నాయి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి కొన్ని నువ్వులు వేసుకొని చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం ఏం పట్టదు కాబట్టి ఇవి లాస్ట్లో వేసుకొని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా అన్నీ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇవి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నింటిని మంచి ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఫైన్ పౌడర్ లాగా ఉండాలి. ఏమాత్రం బరక బరకగా ఉన్న గ్రేవీ అనేది టేస్టీగా ఉండదన్నమాట. ఇప్పుడు మనం మెయిన్ ప్రాసెస్లోకి వెళ్దాం. దానికోసం స్టవ్ పైన కడాయి పెట్టుకుని దాంట్లోకి ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి బాయిల్ చేసుకొని మధ్యలో ఘాట్లు పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్స్ని వేసేసుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. బాయిల్డ్ ఎగ్స్ ఎప్పుడైనా ఫ్రై చేసుకుంటే అడుగంటిపోతుంది కదండి, ఇక్కడ మనం సాల్ట్ వేసాం కాబట్టి అడుగంటకుండా ఉంటుంది. ఇదిగోండి, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోకి గరం మసాలాలు వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి.
ఇప్పుడు ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలి. ఏ కూరలోనైనా పసుపు అనేది కంపల్సరీ వేసుకోవాలండి. అది మంచి కలర్తో పాటు యాంటీబయాటిక్గా కూడా పనిచేస్తుంది. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదా టమాటో పేస్ట్ మొత్తాన్ని వేసేసుకోవాలి. టమాటో ముక్కల కన్నా ఇలా పేస్ట్ లాగా వేస్తే అది ఉడకడానికి ఎక్కువ టైం తీసుకోదు, ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది, మంచి గ్రేవీ లాగా కూడా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ వరకు కారం, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా మొత్తం వేసేసుకొని మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ గ్రేవీ థిక్గా ఉంది కదండి, ఇది కొంచెం లూజ్ అవ్వడానికి వాటర్ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది ఇంకా బాయిల్ అయ్యి దగ్గర వస్తుందన్నమాట. ఇలా ఒకసారి మొత్తం మంచిగా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దామండి. గ్రేవీ అనేది కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు మనం దీంట్లోకి రెడీ చేసి పెట్టుకున్న పల్లీల మసాలా ఉంది కదండి, అది మొత్తాన్ని వేసేసుకోవాలి. ఈ మసాలా అనేది మన గ్రేవీకి థిక్నెస్తో పాటు మంచి టేస్ట్ కూడా యాడ్ చేస్తుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు ఎగ్ రెసిపీస్తో ఏ రెసిపీ ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి. ఇది ఇలా అడుగంటకుండా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలండి. మీకు కొంచెం గ్రేవీ లూజ్గా కావాలి అంటే వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కొంచెం బాయిల్ అవ్వాలి. మీకు నా నుండి ఇంకేమైనా రెసిపీస్ కావాలి అంటే ఒకసారి కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తాను. ఇదిగోండి, ఇలా కొంచెం ఉడికాక ఇప్పుడు దీంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్స్ని వేసేసుకోవాలి. చూస్తుంటేనే ఎంత యమ్మీగా ఉంది కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పై పైన ఎగ్స్ విరగకుండా మెల్లగా కలుపుతూ ఉండాలి. ఈ గ్రేవీ అంతా ఎగ్స్కి పట్టేలాగా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాం. ఇదిగోండి చూడండి, ఎగ్స్ ఇంకా గ్రేవీ ఎంత మంచిగా కలిసిపోయాయో. అంతే అండి, ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ కర్రీ బగారా రైస్కైనా వైట్ రైస్కైనా చాలా బాగుంటుందండి. ఇంకా చపాతీలో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంటికి సడన్గా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మన ఇంట్లో ఎలాగో ఎగ్స్ ఉంటాయి కదండి, ఇలా చేసి పెట్టారనుకోండి వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ ఇంకా యమ్మీ అయిన egg masala curry రెడీ అయిపోయినట్టే. ఈ రెసిపీ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కమెంట్స్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీక్ వచ్చే ఒక స్పెషల్ రెసిపీ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. Thanks for watching.